తమరు కట్న కానుకలేవి ఆశించని మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు.
అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం, ఆలస్యం దేనికి?
మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి.
మంచిదండి,
వెళ్ళొస్తామండి.
సూరిబాబు, నీ రుణం తీర్చుకోలేను బాబు. నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
వద్దులేండి, ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకొడుతుంది. అత్తయ్య గారు, ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని.
ఏమ్మా,
ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
అలాగే నీ మానాన్ని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా, నేను కాదన్ను. నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా. వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు. రేపో మాపో నేను గుటుక్కుమన్నాక వాడికి నడివీధిలో అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మా,
పర్లేదమ్మా, ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు. నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా. నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమ్మా.
అమ్మా,
ఆవిడ లేరు, కిందకి వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది.
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పద్దు, మనం పెళ్లి చేసేసుకుంటున్నాం అంతే.
600 సరే
వద్దు సీత, ఆవేశం వరకు మనం పెళ్లి చేసుకుంటున్నాం అంతే.
గోపిగాడి డిగ్రీ పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదయచేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే నీకెంత ప్రేమమ్మా.
మా తమ్ముడికి ట్యూషన్,
వద్దు వద్దు, అర్థమైపోయింది సీత, నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి వీలైతే మార్కులు వేయించి వాడి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి. దానికి ఎలాగో 4 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి. ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి. ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలుసా?
మా తమ్ముడు ట్యూషన్ విషయం ఏమిటి?
ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో, ఈ గోల ఏమిటో. అసలు మనిషి ఎందుకు పుడతాడో? దేవుడున్నాడా? ఈసారి కపిల్ దేవుని అడగాలి. అసలు పరీక్షలు కనిపెట్టిన వాడు ఎవడు? ట్యూషన్లు ఎందుకు మనిషికి? ఏం అర్థం కావట్లేదే. ఫుట్బాల్ ఎందుకు ఆడతారు? ఈసారి కనపడితే ఏమో శంకర శాస్త్రం అడగాలి.
ఏం సినిమా అండి?
ఖైదీ.
ఆహా.
అందులో హీరో ఎవరనుకున్నావు? చిరు అంటారు చూడు, గదేనవయా చిరంజీవి.
నీ తండ్రి
యాక్టింగ్ అయితే ఇలా చేసింది అన్నట్టు. అందులో ఒక ఇలన్ గారు ఉన్నాడు. ఎవరనుకున్నావు? మన రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు. ఆడేం చేసింది తెలుసా? చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు. గంతే, చిరంజీవి పరేషన్ అయిపోయి ఉరకబట్టిండు. ఎక్కడికి పోయిండు అనుకున్నావు? జంగల్ పోయిండు బిడ్డ. జంగల్ అంటే గస్సుంటి గిస్సుంటి జంగల్ అనుకున్నావు. అందులో షేర్లుంటాయి, పుల్లుంటాయి, ఏనుగులుంటాయి.
నీ తండ్రి
ఒక్కడేని పోయి అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు.
అండ్లా చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. గట్ల
అలా ఎంతసేపు ఊరుకుతార్?
2.5 గంటల సైన్మపై గట్ల ఉరుకుతూనే ఉంటారు. ముందు చిరంజీవి ఉరకబట్టిండు, వెనకమాల పోలీసులు ఉరకబట్టిండు. ముందు చిరంజీవి, వెనకమాల పోలీసులు, ముందు చిరంజీవి, వెనకమాల పోలీసులు.
ఒరే రాముడు, నువ్వు ఎక్కడున్నావు? నీకు అర్జెంట్ పడిందిరా.
అబ్బా, మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా కాపాడావురా.
శాంతి గురించి అన్ని వివరాలు సేకరించాను రా.
ఏమిట్రా అది? త్వరగా చెప్పు.
విని నువ్వు బాధపడవు కదా.
బాధపడరేట్రా?
వాళ్ళ నాన్న అమ్మాయికి ఏదో సంబంధం ఖాయం చేశాడు రా.
అయిపోయిందిరా, అంతా అయిపోయింది.
సంబంధం ఖాయం చేశారు కానీ పెళ్లి చేసేయలేదు కదా. నువ్వు అలా 16 వారాలు మునిగిపోయిన వాళ్ళ డేరా పడిపోకు.
సంబంధం ఖాయం చేశారంటే పెళ్లి కుదిరిపోయినట్టే కదరా.
కాదు, వాళ్ళ అమ్మా నాన్న చూపించిన మనిషి ముందు బొమ్మలా తలంచడానికి శాంతి ఏం పసిపిల్ల. నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నట్టే ఆ అమ్మాయి నిన్ను కూడా ప్రేమిస్తుంది. ఇది తేలిపోయిన విషయమే కదా.
అదే ఇంకా గట్టిగా తేలలేదురా.
అదే నేను తేల్చేయమంటున్నాను. రేపు ఎలాగైనా సరే శాంతిని ఒంటరిగా కలు. మీ మధ్య ఉన్న మంచుతనం తప్పించి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సూటిగా చెప్పేయి.
అమ్మో,
కాసేపు కూర్చొని వెళ్దాం రండి.
తండ్రి పరంధామ శ్రీకృష్ణ వాసుదేవ. రాంబాబు నువ్వా? ఇలా శివాలయంలో నంది పోతులు పడుకున్నావేమిటయ్యా?
అంటే అది మెట్టు మెట్టుకి నంది పోజోటి పెడతాను మొక్కున్నాను అనమాట అండి, అదనమాట.
భగవంతుడంటే మహాభక్తి మన రాంబాబుకి.
అవునండి, మనం కేవలం ఆడే బొమ్మలం, ఆడించేవాడు ఆ భగవంతుడే కదండి.
ఏమిటి బాబు ఏమన్నా మనం ఆడే బొమ్మలమన్నా?
అక్కయ్య గారు ప్లీజ్, ఇక్కడ బాగుండదు. మీరు ఇలా గుడి ముందు రెచ్చిపోతే దేవుడు ఏమైనా అనుకుంటాడు. ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి. మీ చిట్టి కూడా మనందరం ఆడే బొమ్మలమనే అనేవాడు, కానీ నేను మీ చిట్టిని కాదుగా. ప్లీజ్ దయచేసి శాంతించండి. అదన్నమాట.
ఏమీ తోచక అలా నాలుగుళ్ళు తిరిగి గుళ్ళు చూసేద్దామని బయలుదేరావయ్యా. అవును, నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావేమిటి?
ఇది మన సూరిగాడు రండి. రమ్మని ఉత్తరం రాస్తే 4 రోజుల క్రితమే వచ్చా.
ఏమేవ్ విన్నావా? ఇది మన సూరిబాబు వాళ్ళ ఊరట. ఎంతక్క ఇంకా 4 రోజులు ఇక్కడే ఉండి రోజు దైవ దర్శనం చేసుకోవచ్చు.
అది మీరుండడానికి ఏముండి, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. కాకపోతే సూరిబాబు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఊరికి వెళ్ళారన్నమాట అండి, అదనమాట.
ఏ ఊరు వెళ్ళారు?
అది వాళ్ళ బంధువులు ఎవరో పోతేను చూడడానికి వెళ్ళారనమాట అండి, అదనమాట.
పోన్లేండి, ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వెళదాం. పదండి బయలుదేరదాం.
వస్తాం రాంబాబు.
మంచిదనమాట అండి, అదనమాట.
వస్తాం నాయనా.
కృష్ణ కృష్ణ వాసుదేవ పరంధామ యదుభూషణ శ్రీకృష్ణ.
హాయ్.
హలో, గుడికొచ్చారా?
కాదు, బడికి.
బడికా?
అవును, మీ దగ్గర పాఠాలు నేర్చుకుందామని.
పాఠాలేమిటి
రండి కూర్చోండి.
చెప్పండి, పాఠాలన్నారేమిటి?
అవి ప్రేమ పాఠాలు. చూడండి శాంతి గారు, ఇంతవరకు నేను 50 ప్రేమ పెళ్లిళ్ళు జరిపించిన ప్రేమ పూజారిని. అసలు మగవాడు పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమించే చేసుకోవాలనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ప్రేమజీవిని. ఇంతకాలం నా మనసుకు నచ్చిన మంచి మనిషి దొరక్క ప్రేమించలేదు. ఇప్పుడు మీరు ఎదురయ్యారు. ఏదో తెలియని అనుభూతి నన్ను తొలిచేస్తుంది. బహుశా దాన్నే ప్రేమ అంటారేమో. అందుకే మన ఇద్దరం కొంతకాలం మనసారా ప్రేమించుకుని. శాంతి గారు వెనకపడిపోయారా పాపం? శాంతి గారు, శాంతి గారు, శాంతి గారు వెళ్ళిపోతున్నారేమిటి?
ఇంతకాలం మీ మనసులో నిర్మలమైన స్నేహం ఉందనుకున్నాను, ఇంత వాసన కొట్టే కుళ్ళు ఉందనుకోలేదు.
ఇది కుళ్ళు కాదు, మురుగు కాదండి. ఇదేమన్నా డ్రైనేజ్ సమస్య? కేవలం ప్రేమ సమస్య. ప్రేమ, లవ్, కాదల్, ప్యార్, ప్రీతి.
భాష ఏదైనా పదమే నచ్చదు నాకు.
ఎందుకని?
మగవాళ్ళలోని పశువాంఛని ప్రేమ అని నమ్మి మోసపోయి ఉరిపోసుకుని చచ్చిపోయిన ఎందరో స్నేహితురాళ్ళు జాలి కథలు తెలుసు నాకు. ఇంకో ఉమలాగనో లక్ష్మిలాగనో మరో సీతలాగనో సుమతిలాగనో ప్రేమ అనే ఊబిలోకి దిగి నా మెడకి నేనే ఉరి బిగించుకునేంత తెలివి తక్కువ దాన్ని కాను.
కానీ నా ప్రేమ పవిత్రమైంది శాంతి గారు.
బలి ఇచ్చే గొర్రెకి ముందు పవిత్రంగానే పసుపు రాస్తారు రాంబాబు గారు. నా స్నేహితురాళ్ళ జీవితాల్లోని కష్టాలెన్నింటినో చూశాక నేను ప్రేమలో పడకూడదన్న గట్టి నిర్ణయానికి చేరుకున్నాను. మా పెద్దలు నిర్ణయించిన వరుడు ముందే తలంచుతాను కానీ ఏ మగవాడి ప్రేమకి తలొగ్గను.
శాంతి గారు,
ఇన్నాళ్ళ నుంచి మీరు నన్ను మంచి స్నేహితుల్లా పలకరిస్తున్నారనుకున్నాను. కానీ మీ స్నేహం వెనక ఇంతటి దుర్బుద్ధి ఉంటే ఇంకెప్పుడు నేను మీకు ఎదురుకాను. మీరు దయచేసి నా కంటపడకండి. Good bye for ever.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సూటిగా చెప్పేయి. నువ్వు మాట చెప్పగానే ఆ పిల్ల ఎగిరి గంతేసి నిన్ను వాటేసుకుని నీ బుగ్గ కొరికేస్తుంది చూసుకో. కంగ్రాచులేషన్స్ రా. పార్టీ ఎప్పుడు?
పార్టీనా? ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే.
Very good. ఎక్కడా?
ఎక్కడో ఎందుకు, ఇక్కడే. హర హర మహాదేవ.
శంకర మహాదేవ్. అయ్యో అమ్మో అయ్యో అమ్మో అయ్యో అమ్మో అయ్యో అమ్మో వదలరా వదలరా అయ్యో అమ్మో వదలరా వదలరా. ఆగు ఆగు, ఏమిటి ఆవేశం?
ఎరా రాస్కెల్, ప్రేమిస్తున్నానని చెప్పి శాంతి వాటేసుకుని బుగ్గ కొరికేస్తుందని వెధవ సలహా ఇస్తావా? తలమాసిన వెధవ.
ఇప్పుడు ఏమైందిరా? నీ బుగ్గ కొరకలేదా నీ బాధ?
బుగ్గ కొరకలేదని బాధ కాదురా, చెంప పగల కొట్టినందుకు సంతోషిస్తున్నాను. ప్రేమంటే తనకు పడదని, చస్తే ప్రేమించరని, పెద్దవాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకుంటారని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పి వెళ్ళిపోతుంది.
అదే అదే అంత మాట అనేసి వెళ్ళిపోతుందా? ఇదేమిట్రా, నీతో నవ్వుతూ మాట్లాడుతుంటే నేను ప్రేమిస్తాను అనుకున్నాను.
అది ప్రేమ కాదట, ఒట్టి స్నేహమేనట. తన పెళ్లి పెద్దవాళ్ళ ఇష్టమట.
ఇప్పుడు శాంతి తన పెళ్లి తన పెద్దవాళ్ళు ఇష్టం ఉంది కదా, నువ్వు అట్నుంచి అనుకురా, వాళ్ళ పెద్దవాళ్ళని మంచి చేసుకో. నీకంటే మంచి అల్లుడు వాళ్ళ దొరకడన్న నమ్మకం వాళ్ళ కలిగించు. శాంతి నేను కాబోతే నన్ను అడుగు. ఏమిటా మళ్ళీ కొట్టావు? ఈ ఆలోచన బాగలేదా?
ఈ ఆలోచన బ్రహ్మాండంగా నచ్చిందిరా, అందుకే కొట్టాను. వెంటనే వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి ప్రొసీడ్ అయిపోతా.
రే రే, శాంతి వాళ్ళ నాన్న దేవాంతకుడు. ఆవలిస్తే నువ్వు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం సరదాగా కాల్చిన సిగరెట్ ఏ బ్రాండో కూడా తక్కువ చెప్పేయగలడు. ఆయన మనుషులు తేలిక నమ్మడం.
మరి ఎలా రా?
తన కూతుర్ని చేసుకోబోయే వాడి తల్లిదండ్రులు కూడా తనకు నచ్చాలంటారు రా. అందుకని దీనికి ఒక మార్గం ఉంది.
ఏమిటది?
నువ్వు వెంటనే మీ ఊరెళ్ళి మీ అమ్మ నాన్నలు తీసుకొచ్చి వాళ్ళకి పరిచయం చేసే.
ఆయనే ఉంటే మంగళెందుకని నా ప్రేమను మా అమ్మా నాన్నలు ఒప్పుకుంటే నాకు ఈ సమస్య ఉండేది కాదురా. పైపెచ్చు మా నాన్నతో ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను. ఇప్పుడు ఓడిపోయి ఆయన సహాయం కోరడం నాకు ఇష్టం ఉండదు.
మరి ఎలారా? మీ అమ్మా నాన్నలు జగన్నాథం గారు కలవంటే పని జరగదే.
రే ఐడియా రా. గోపాలం గారు, అక్కయ్య గారు, ఒక్క నిమిషం.
ఏమిటయ్యా?
మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మన సూర్యగారి ఇంటికి వెళ్దాం రండి.
ఆగు, వాళ్ళ ఇల్లు తాళం వేసి తాళం చెవి ఎక్కడో పాడేశారన్నావుగా.
అంటే అది ఆ తాళం చెవి వెతుకుపోయిన కాకి తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తాపడి ఇప్పుడే తాళం చెవి తీసుకొచ్చి తాళాన్ని గుచ్చేసి వెళ్ళిపోయిందట. రండి.
ఆగు, వాళ్ళ వాళ్ళు ఎవరో పోయారని సూర్య అమ్మా నాన్న వాళ్ళు ఊరెళ్ళారన్నావుగా.
మరే ఆ పోయిన ఆయన్ని శ్మశానానికి తీసుకెళ్తుంటే మధ్యదారిలో సారా కొట్టు రాగానే టక్కున లేచి కూర్చున్నట. ఎలాగూ బతికేశాడు కదా అని ఇప్పుడే వాళ్ళు వచ్చేశారు. రండి.
ఆగు.
అబ్బాయి అంత ఇదిగా బతిమాలుతున్నాడు కదా, 2 రోజులు ఉండే వెళదాం పదండి.
Thanks అమ్మా.
ఏమన్నావు బాబు? నన్ను అమ్మ అన్నావా?
అవునమ్మా, నేను ఇంటి వాడిని కావాలంటే ఈ క్షణం నుంచి ఈ ఊళ్ళో మీరు నాకు అమ్మా నాన్నలా నటించాలి.
మేము నీకు అమ్మా నాన్నలవా?
అవునమ్మా.
చిట్టి, నాన్న చిట్టి,
అమ్మా, అమ్మా,
అయ్యో
చిట్టి, చిట్టి.
అమ్మా, అమ్మా.
బాబు, నిన్ను హీరోగా పెట్టి సినిమా తీస్తున్నానంటే ఈ లైఫ్ ఏం కావాలి? ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
All the best.
ఏం రామూర్తి, చూసినావా? నీ లెక్క ఫాల్తు సినిమా తీస్తాననుకున్నావు, రమేష్ బాబుని పెట్టి సూపర్ హిట్ సినిమా తీస్తున్నావే.
బాబాయ్ గారు, బాబాయ్ గారు,
నీ తండ్రి ఎవర్రది?
నేనేనండి.
వారి మా మూర్తి గారి సైన్మా కంటే జబర్దస్త్ సైన్మా తీస్తున్నా. నడుమ గిట్లా నువ్వు వచ్చి ఖరాబ్ చేసినావు. నీ
సారీ అండి, వీళ్ళు మా అమ్మా నాన్న. నేను ఇక్కడున్నాను వచ్చారు. సూరి వాళ్ళ నాన్నగారమ్మా.
నమస్కారం అండి.
నమస్తే.
ఈయన మా నాన్నగారు. ఏడీనా?
వారి ఏంది వా ఇది, నువ్వు కచేరీలోకి ఇట్లా తాళం వేసేటోడివా?
అదిగో అక్కడే పొరపాటు పడ్డారు తమరు. నేను గత జన్మలో ఏదో ఒక వాయిద్యం వాయించడంలో గొప్ప ప్రావీణ్యం కలవాడినని నా చిన్నతనంలో ఓ కోయదొర చెప్పాడు. అప్పటి నుంచి ఆ వాయిద్యం ఏమిటో కనుక్కోవడం కోసం కనపడిన ప్రతి వాయిద్యం వాయించేస్తున్నానన్నమాట.
గట్లనా?
ఇక్కడ ఈ తాళాలు కనపడ్డాయి, వాటిని వాయిస్తున్నాను.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
ఇందా కాఫీ తీసుకోండి. మీ గురించి మా సూరి చెప్పాడు.
గా రౌడీ రాణి కూడా ఇచ్చినవులే.
రౌడీ రానే ఆవిడెవరు?
గదేన్వయా, ఇప్పుడు నీతోని ఒక పోరు రాలే.
పోరే.
కంగారు పడకండి అన్నయ్య గారు, మా ఆయన అందరినీ సినిమా పేర్లతోనే పిలుస్తారు. రౌడీ రాణి అంటే మీ ఆవిడని ఆయన ఉద్దేశం. ఆవిడ గారికి కూడా ఇచ్చానండి.
మంచిది పో. ఇందవా,
ఏంటిది?
ఇప్పుడు మీ మొగుడు పెళ్ళంలిద్దరు కాఫీ తాగిండ్రలే, దాని తాలూకు బిల్ అన్నట్టు. గదేన్వయా, డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చే డెబిట్ నోట్ అనుకో రాదే.
ఏమి రాదే?
లేలేలేలే, నేను పైసలు తాన జరంత నిక్కచ్చిగా ఉంటానన్నట్టు.
ఇదిగోండి, మేం మధ్యాహ్నం మీ ఇంట్లో భోజనాలు చెయ్యం.
గదేంది భయా?
భోజనానికి 16 రూపాయల చొప్పున బిల్లు వస్తుందేమో అని భయం. తమరు డబ్బు దగ్గర చాలా నిక్కట్టాని మనిషి కదా.
అవుమలా, నేను పైసలు తాన బరాబర్ ఖచ్చితంగా ఉంటా.
ఏమిటండి ఏమన్నారు? డబ్బు దగ్గర ఖచ్చితంగా ఉంటానన్నా?
అవుమలా.
నాన్న చిట్టి.
శాంతం, ఆవేశపడకు, ఆగిపో. కావలించుకుంటే చొక్కా నలిగిపోయింది కాబట్టి అందుకు 10 రూపాయలు బిల్లు అంటాడు ఆయన.
ఆగు. జగంగాడు అలా అంత కఠినమైన పదజాలం వాడుతూ ఉత్తరం రాశాడంటే నా ఒళ్ళు మండిపోతుంది ఇక్కడ. వెధవరాతలు వాడును. తర్వాత చదువు.
నీకు నాకు చిన్నతనం నుంచి స్నేహం ఉన్న కారణంగా నీ మంచితనం, మాట నిలకడతనం నాకు బాగా తెలుసు.
అలా రాశాడా? <laughs> శభాష్.
అయినప్పటికీ ఇది పెళ్లి విషయం గనుక ఉభయలం కొంత జాగ్రత్త వహించడం మంచిది. 6 నెలల దాకా మీ అబ్బాయిని చూపించటం కుదరదన్నావు గనుక ఈ లోపు కనీసం మీ వాడి ఫోటో అయినా నాకు పంపమని కోరుతున్నాను.
కరెక్టే, వాడి కోరిక సబబే. అలాగే ఫోటో పంపిద్దాం.
వద్దండి, అబ్బాయి మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, అక్టోబర్ 15 వరకు వాడు గడువు అడిగాడు. అంతవరకు ఈ సంబంధం గురించి మీరు ఆలోచించకపోవడం మంచిదని నా ఉద్దేశం.
చిచి, కన్న తండ్రినే ఉండి కూడా నా కొడుకు పెళ్లి విషయంలో నాకు ఆ మాత్రం స్వతంత్రం కూడా లేకుండా చచ్చింది.
రే రే రే, ఇక్కడున్నావా నువ్వు?
ఏమిట్రా హడావిడి?
రేపు శాంతి తల్లి ఈ గుళ్ళో నాగపూజలు జరిపించబోతుందట. వాళ్ళ ఆయనేమో ఆ కోనేరు దగ్గర నాస్తిక సభలు నిర్వహించబోతున్నట్ట.
అలాగా, thanks for the information రా.
రే రే, మా నాన్న ఇచ్చే బిల్లులతో నీ ఆస్తి నాస్తి కాకముందే ఆస్తికురాలైన నీ అత్తని, నాకుడైన నీ మామని మెప్పించి నీ ప్రియురాల కోట్ల పాగా వేయాలరా నువ్వు.
అలాగేరా, వెంటనే మన ఫ్రెండ్స్ అందరిని రప్పించేస్తాను. ఇక చూసుకో, రేపు రెచ్చిపోతా.
ఫ్రెండ్స్.